నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంతా పట్టుకున్నారు famous numerologist, happy numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga గురువు, Vedic palmistry trainer and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world, welcome welcome, grand welcome. Super Ramadevi గారు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
చాలా బాగుండండి, మీరు బాగుండండి, కెమెరామెన్ బాగుండండి, ఎడిటర్ బాగుండండి, చూసేవాళ్ళు బాగుండండి, మరి ఇంకా అందరూ బాగుండండి.
అందరూ బాగుండాలి, మీరు కూడా బాగుండాలి. మీరు ఆల్వేస్ బాగుంటారు.
అందరిలో నేను బాగుంటాను, ఎప్పటికీ బాగున్నాను కాబట్టి వీడియోలు చేస్తున్నాను.
ఎస్
వా వా క్లాస్ కొట్టుకోండి, హ్యాపీ భారత్ అండి. ఆహాహా, లాఫింగ్ థెరపీ కూడా చేయండి, అందరూ నవ్వుతూ ఉండండి, నవ్వుతూ పని చేయండి నాన్న. బంగారు కొండ రత్నాలు దండ. చెప్పండి అమ్మా సూపర్ కోట రమాదేవి గారు.
బాబా, మీరు ఎప్పుడు మ్యారేజ్ డేట్స్ గురించి, ఎంగేజ్మెంట్ డేట్స్ గురించి, ఆ రెండు డేట్స్ బాగుంటేనే మ్యారేజ్ లైఫ్ బాగుంటుంది అని చెప్తూ ఉంటారు.
అయితే ఒక్క విషయం వాళ్ళకి మళ్ళీ చెప్పాలి, మ్యారేజ్ డేట్లు, ఎంగేజ్మెంట్ డేట్లు, గృహప్రవేశం డేట్లు, వెహికల్ తీసుకునే డేట్లు, ఇవన్నీ బాగుండాలి.
బాగుండాలి.
ఎందుకంటే బాగుంటేనే మీరు బాగుంటారు.
ఎస్.
మరి బాగుండాలిగా. సో
మ్యారేజ్ గురించి మాట్లాడుకుంటే రీసెంట్గా నాగ చైతన్య గారు ఎంగేజ్మెంట్ అయింది sobhita dhulipala ఆవిడతో. కాబట్టి ఆ ఎంగేజ్మెంట్ డేట్ ఎలా ఉంది అంటారు బాబా?
ఎంగేజ్మెంట్ డేట్ గురించి చాలా వైరల్ అయిపోతుంది.
వైరల్ అవుతుంది.
ఎందుకంటే నాగార్జున గారు ఏం చేస్తున్నారంటే 8 8 8 అన్నారు. అది మొత్తం కూడా 24 వస్తుంది, 24 క్యారెట్స్ లాగా. ఇప్పటికైనా బాగుండాలి, ఆశీర్వదించారు, ఎందుకంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ కదా. ఇప్పుడు మీరు చూసుకోండి, నాగార్జున గారికి 2 పెళ్ళిళ్ళు అయినాయి, అఖిల్ గారిది ఇంకా కానే కాలే. తర్వాత వాళ్ళ అల్లుడు ఎవరో మనకు సుమంతో ఎవరు ఉన్నారు, ఆయన కూడా డైవర్స్ అయిపోయింది, శ్రీరేమ తొలి ప్రేమ హీరోయిన్.
డివోర్స్. అవును.
అంటే వాళ్ళ వంశంలో ఒకటి మాత్రం జరుగుతుంది, ఏంటిది? 2 అనేది కామన్ వాళ్ళ ఇంట్లో.
ఓకే.
2 అనేది కామన్, అంటే కొన్ని కొన్ని ఫ్యామిలీస్ కామన్, అంటే ఇటు 7 తరాలు అటు 7 తరాలు అంటారు, ఇది కామన్. సో ఇది అలా జరుగుతున్నప్పుడు ఒకటి గమనించాల్సిన విషయం ఏంటిదంటే, అసలు మీ మ్యారేజ్ డేట్ ఏంటి, మీ ఎంగేజ్మెంట్ డేట్ ఏంటి అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు వాళ్ళది ఫస్ట్ మ్యారేజ్ అయితే డైవర్స్ అయిపోయింది సమంతతో, మీ అందరూ తెలుసు. మ్యారేజ్ డేట్లో బాగలేదు, 8 నెంబర్ వచ్చింది కాబట్టి అయిపోయింది అది. ఇక నెక్స్ట్ ఇక్కడ కూడా ఆల్రెడీ 8 నెంబర్ వచ్చింది కాబట్టి అక్కడ మ్యారేజ్ డేట్లో అక్టోబరు 6వ తారీఖు 2017లో మొత్తం కూడా 8 వచ్చింది కదా. ఇక్కడ ఆ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు దీనికి పెద్దగా న్యూమరాలజిస్ట్ అంటే ఓ 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు చదవాల్సిన అవసరం లేదు, చిన్న పిల్లగానికి కూడా గుర్తవుతుంది 8 అంటే మంచిది కాదు, 7.5 సంవత్సరాలు పడుతుంది ఒక రాశి చెక్కు నుంచి బయటకు వెళ్ళాలంటే.
ఇంత చిన్న కామన్ సెన్స్ ఎవరికైనా అర్థమవుతుంది. 8 అంటే డిలే, డిస్టర్బెన్స్, డిస్ట్రాయ్, వినాశనము, సునామీ. గూగుల్ సెర్చ్ చేయి, సునామీ ఎప్పుడు వచ్చింది ప్రపంచంలో? డిసెంబర్ 26వ తారీఖు 2004. మొత్తం కొడితే మళ్ళీ 8. ఎంతమంది చనిపోయారు? గుజరాత్ భూకంపం ఎప్పుడు వచ్చింది? 8 మార్చి 8. రైతులు ధర్నా ఎప్పుడు చేసినారు భారతదేశంలో బాగా పెద్ద ఎత్తున? 8వ తారీఖు, డిసెంబర్ 8, జనవరి 8. నరేంద్ర మోడీ సార్ గారు భారతదేశంలో డిమానిటైజేషను ఎప్పుడు చేసినారు అని అంటే నవంబర్ 8. గిన్ని విపత్తులు చరిత్ర చెప్తుంది. మళ్ళీ దీన్ని మంచిగా క్యాప్చర్ ఇచ్చేసి 8 8 8 ఒక లవ్ సింబల్ వేసి బాగా ఉందండి ఏడుకుని ఉంటారు. మీరు ఆశీర్వదించినంత మాత్రాన వాళ్ళు ఉంటారనుకున్నారా? నో. ఎందుకంటే చూసుకోండి, 8 8 2024 మొత్తం క్యాలిక్యులేషన్ ఇస్తే మళ్ళీ 6 వస్తుంది. కానీ 8 ఎప్పుడైనా ఎఫెక్టే వస్తుంది. నేను చెప్పాను కదా, 8 అనేది ఎప్పుడైనా మీకు కష్టాల కడలి. మీకు ఇంకా ఎగ్జాంపుల్ చెప్తా. నా ఫస్ట్ మ్యారేజ్ జరిగింది 26వ తారీఖు, మొత్తం కూడా 8/8. మా నాన్నగారు చనిపోయింది 2019 ఆగస్టు 8వ తారీఖు 8. నన్ను పెంచిన అమ్మ దుర్గు రాధమ్మ మే 13వ తారీఖు చనిపోయింది, అంటే 8. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మరణాలు జరిగేటి అన్నీ కూడా 8, 13, 26. యమధర్మరాజులాగా తీసుకెళ్ళిపోతుంది అంతే. చూసుకోండి. అంతెందుకు, రామోజీరావు గారు తెలుగువారిలో ప్రపంచ ప్రఖ్యాత అయిన జూన్ 8వ తారీఖు చనిపోయారు. చూసుకోండి 2024 గూగుల్ అది. అంటే నేను చెప్పేది ఏంటంటే పక్కా ప్రాక్టికల్, ఇది నా బుక్కిష్ నాలెడ్జ్ కాదు, ఎక్స్పీరియన్స్ నాలెడ్జ్. ఇక్కడ అందుకోసమే ఈ 8వ తారీఖు ఎంగేజ్మెంట్ జరిగింది కాబట్టి అంత మంచి డేట్ కాదు. సరే, ఇది ఒక పొరపాటు అయితే అయింది. నేను చెప్పబోయేది ఏంటంటే, రేపు ఫ్యూచర్లో వీళ్ళు 3 నెలలక 6 నెలలక వీళ్ళు పెళ్లి చేసుకుంటారు కదా. అక్టోబర్ 1, 10, 19, అక్టోబరు 1, 10, 19 తారీఖులో 1, 10, 19 అక్టోబర్ నెలలో 2024లో చేసుకుంటే దీన్ని సూపర్ కోడ్ అంటారు, సూపర్ రిచ్ అవుతారు. ఎందుకంటే నవంబర్ 23, 1986లో పుట్టారు నాగ చైతన్య గారు. నేను మొదటి నుంచి చెప్తున్నా, ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే 2, 4, 8 ఉంటే వాళ్ళకు కాలసర్పదోషం, ప్రమాదం జరుగుతుంది, విడాకులు జరుగుతాయి, ఇవన్నీ విధ్వంసాలు జరుగుతాయి. ఇప్పుడు ఆల్రెడీ విడాకులు జరిగినాయి, ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇంక ప్రమాదం కూడా ఉంది ఆయనకి. ఎందుకంటే ఇప్పుడు చంద్ర మహాదశ నడుస్తుంది, దాంట్లో కుజుడు అంతర్దశ నడుస్తున్నాడు. సో ఇక్కడ ఈ మొత్తంలో 2 ఇక్కడ ఉంది, 8 ఇక్కడ ఉంది, ఇదిగో మొత్తం కొడితే 31 వచ్చింది. 31 అనేది మంచిది కాదు, డెత్ నెంబర్. ఇక 4.
మీరు అనుకుంటారు శుభమా అని మళ్ళీ రెండో పెళ్లి చేసుకుంటే మీరు, అరే నేను చెప్పేది ఏంటంటే ప్రాక్టికల్, జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నా. ఎవరైనా మనిషి జన్మించిన వానికి మరణం తప్పదు, మరణించిన వానికి జన్మం తప్పదు, ఇది అనివార్యమైన చింతింపజాలని బోధకుడు చెప్పారా లేదా? నేను ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా, జాగ్రత్తగా ఉండు. అక్కడ ముళ్ళు ఉంది అంటే దాన్ని తొక్కుంటూ పోతావా? తీసేసుకుని పో, మళ్ళీ మళ్ళీ రోడ్లో పడేయకు, మళ్ళీ వేరే వాళ్ళకి వస్తుంది. సో అట్లా ఇప్పుడు వీళ్ళ కాంబినేషన్ 5 and 4. ఈ మన శోభిత గారిది ఏమో 4 and 3, 4 and 3. అసలు విషయం ఏంటంటే ఈ కాంబినేషనే అంత అద్భుతమైన కాంబినేషన్ కాదు. సమంతది నాగ చైతన్య సూపర్ కాంబినేషన్, 1కి 5, 5 1 ఫ్రెండ్లీ. ఇక్కడ అన్ని తలకాయ లేని పని లేనట్టు తలకాయ ఉంటుంది, ఇక్కడ తలకాయ ఉంది, ఇక్కడ తలకాయ ఉంది, అర్థమైందా? సో అందుకోసం ఇక్కడ కాంబినేషన్స్ కూడా మొత్తం కూడా 30 నెంబర్ చాలా మంచిది, అమృతం. కానీ ఇప్పుడు వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో కూడా అంత పర్ఫెక్ట్ మ్యాచ్ లేదు. మరి ఆ ఎంగేజ్మెంటే అసలు బాగలేదు. మరి ఫ్యూచర్లో వీళ్ళ మ్యారేజ్ డేట్ అయితే నేను చెప్పిన 1/10/19 అక్టోబర్ నెల 2024లో చేసుకుంటే, అది కూడా ఉదయం 3 గంటల నుంచి 6 గంటల మధ్య చేసుకుంటే వీళ్ళ జీవితం మంచిగా ఉంటుంది అని నేను ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. వాళ్ళేం నాకేం ఫీజు లేదు, నేను వాళ్ళకేం ఫ్రెండ్ కాదు, ఏం కాదు. నేను ఒక as per advance Vedic numerology యూనివర్సిటీగా నేను చెప్తున్నా, సెలబ్రిటీలకు చెప్తున్నాను కాదు. ఈ విషయంలో మీరు కూడా మీ అమ్మాయికి కానీ అబ్బాయి కానీ ఎవరైనా వివాహం చేసుకోవాలనుకున్నప్పుడు ఉదయం 3 నుంచి 6 గంటల మధ్య బ్రహ్మముహూర్తంలో అక్టోబర్ 1, 10, 19లో చేసుకోవాలని చెప్తున్నా. నాగ చైతన్య శోభితకి చెప్తున్నారు అనుకోకండి, మీకు కూడా చెప్తున్నా, ఇది అందరి కోసం చెప్తున్నా, ఓకేనా?
ఓకే.
సో దాన్ని బట్టి ఇప్పటికైనా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పటికైనా తెలుసుకోండి, మీరు తోపులు బాపులు అయితే ఏమీ లేదు, నంబర్లు are very powerful. ఎందుకంటే విడాకులు తీసుకున్న వ్యక్తులకు తెలుస్తుంది బాధ ఏందో. నేను తీసుకున్నా కాబట్టి నాకు తెలుసు. నేను విడాకులు తీసుకోవాలని తీసుకో, వాళ్ళు ఇచ్చింది కాబట్టి నేను తీసుకున్నాను, నేను సంతకం పెట్టినా అంతే. ఫస్ట్ నా నుంచి పోయే నాకు విడాకులు ఇయ్యాలి, వాళ్ళ నుంచే వచ్చింది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, 8 17 26, 4 13 22 31, 7 16 25, 5 14 23, వెరీ డేంజర్ మ్యారేజ్ డేట్లు ఇంకా చాలా ఉన్నాయి, ఇదైతే మెయిన్. ఇవన్నీ తెలుసుకొని దయచేసి Nagarjuna fans, Akkineni Nageswararao fans, Akhil fans, Naga Chaitanya fans, అందరూ ఫ్యాన్స్ మీరందరూ తెలుసుకొని మరి ఆయనకి చెప్తారా?
ఏంది ఇది ఫ్యాన్స్లలో ఇంకా బిగ్ ఫ్యాన్స్ ఉంటారు కదా, డైహార్డ్ ఫ్యాన్స్, పోయి చెప్పుకుంటారా, మీరు చక్కబెట్టుకుంటారా? అది మీకే వదిలేస్తున్నా.
ఎస్.
ఎందుకంటే మీ ఫ్యాన్స్ వల్లనే కదా వాళ్ళంతా డెవలప్ అయింది, మీరు చూడడం వల్లనే కదా వాళ్ళంతా డెవలప్ అయింది.
అవును
మరి వాళ్ళు బాగా ఇప్పుడు సమంత నాగ చైతన్య విడిపోతే సమంత నాగ చైతన్య వాళ్ళు బాధపడ్డరో లేదో నాకు తెలియదు, కానీ ఫ్యాన్స్ అయితే బాగా బాధపడ్డారు.
అవును
ఇట్లా అయ్యో మీ ఫ్యాన్స్ చల్లకుండా ఇప్పుడు ఇంకా బాధపడుతున్నారు.
అవును. ఇప్పుడు ఇంకా బాధపడ్డారులే ఈ మధ్య. అవును.
నాకు కూడా ఇద్దరు ముగ్గురు ఫ్యాన్స్ ఉంటారు, డైహార్డ్ ఫ్యాన్స్ లాగా రాస్తుంటారు, సార్ మీరు బాగా నవ్వుతుంటారు సార్, నాకు బాగా ఇష్టం, నేను 20 సంవత్సరాల అమ్మాయిని, మీరంటే బాగా ఇష్టం అంటే, నాకు పెళ్ళయిందమ్మా, నాకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇష్టపడండి కానీ దూరంగానే ఉండండి జర జాగ్రత్త, ఓకేనా? Thank you, happy Bharat, happy Bharat. ఇలా ఉంటుందమ్మా మొత్తం మీద అయితే.
సూపర్ పంట.
పెళ్ళి అంటే నూరేళ్ళ పంట, మంట కాకుండా చూసుకోండి.
బాబు, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో ప్రతి నెల మనకు 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ఆన్లైన్లో జరుగుతాయి. దీంట్లో 400 మంది మన దగ్గర శిక్షణ పొందారు. ఇప్పుడు అడ్వాన్స్ వేదిక్ numerology స్పెషల్ క్లాసులు జరుగుతున్నాయి, అవి కూడా సేమ్ టైంలో జరుగుతాయి. సో అది గమనించండి. ఈ సెప్టెంబర్ 1వ తారీఖు డైరెక్ట్ మన కొత్త numerology ఆఫీస్లో కపిల మహర్షి numerology మిషన్లో ఫస్ట్ బ్యాచ్ జరగబోతుంది. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయ్యే వాళ్ళు ఉన్నారు, ఆల్రెడీ వాళ్ళు 10-15 మంది ఉన్నారు, ఆల్రెడీ 20-30 మంది ఉన్నారు. వాళ్ళు కొంతమంది 15 మంది అట్లా వస్తారు. కొత్త వాళ్ళకి ఒక 5-6 మందికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే మనకు చాలా చిన్న ప్లేస్ ఉంటుంది కాబట్టి ఆఫీస్లో, ఇక్కడ స్పెషల్ క్లాస్ కాబట్టి ముందే రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళకి అవకాశం ఉంటుంది. మెయిన్గా September 1వ తారీఖు 199 కోడ్లో సూపర్ ఉంటుంది.
Okay okay. Money power master classes.
Money power master class మనకు 19వ తారీఖు ప్రతి నెల ఉంటుంది అన్నమాట, ఆన్లైన్లో ఉంటుంది.
Okay
వేదిక్ పామిస్ట్రీ క్లాసెస్ ఏమో మనకు 10వ తారీఖు ఉంటాయి ప్రతి నెల Zoom meet ద్వారా.
okay okay.
అయితే మా సందర్భాన్ని బట్టి మేము ఒకే రోజులో 5-6 గంటలు చెప్పచ్చు, లేదంటే రోజు 40 నిమిషాలు చెప్పచ్చు. అదే తర్వాత రాబోయే రోజులలో సూపర్ కోడ్లో అక్టోబర్ నెలలో ఆస్ట్రాలజీ అండ్ వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అవుతాయి. సో వీటన్నిటి కోసం మీరు ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోండి, వివరాలు తెలుసుకోండి. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆఫీస్ టైం. ఇంకొక ముఖ్య విషయం ఏంటిదంటే, మీకు ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు మీకు ఎవరైతే లక్కీ నేమ్స్ కానీ, lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky marriage days కోసం మీరు కన్సల్ట్ అయ్యి మీ వివరాలు పొంది మీరు హ్యాపీగా వాటి గురించి కన్సల్టేషన్ తీసుకోవచ్చు. ఇక విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఆన్లైన్లో మనకు ఉంటుంది. సో ఇవన్నీ మీరు గమనించి లక్కీ బిజినెస్ నేమ్స్ కూడా ఇస్తాం మనము, లక్కీ మొబైల్ నెంబర్ కూడా ఇస్తున్నాం కాబట్టి అవన్నీ ఉపయోగించుకొని మీరు హ్యాపీగా అపర కుబేర్లు కావాలని కోరుకుంటున్నాను. Thank you. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat.